సో ఈరోజు చాలా కామన్గా మన ఓపీడీకి వచ్చే పేషెంట్స్ అంటే మీకు IVF అవసరము వెళ్ళండి అంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ డౌట్ అడిగేది ఏంటి అంటే ఐవీఎఫ్కి వెళ్తే మరి హెల్దీ బేబీ పుడతారా, సో ఎంతవరకు ఛాన్స్ ఉంటుంది, సో అబ్నార్మల్ బేబీస్కి ఏమన్నా ఎక్కువ అవకాశం ఉంటుందా? సో ఈ డౌట్, ఈ కన్సర్న్ అనేది చాలా ఎక్కువగా రైజ్ చేస్తారనమాట. సో ఇప్పుడు ఏంటి అంటే మనం ఐవీఎఫ్కి వెళ్ళినా కూడా, ఎందుకంటే చాలామంది మనం చూస్తామన్నమాట IVF babies అనేది నార్మల్ బేబీస్ ఎలా ఉంటారో అట్లానే హెల్దీగా ఉంటారనమాట. ఇంకొకటి ఏంటి అంటే IVF బేబీస్లో మనకి ఇంకా ఇంటలెక్చువల్గా కూడా మనకి ఎక్కువ ఉండొచ్చు అనమాట తెలివితేటలు. సో మనం డిఫరెన్షియేట్ చేయలేము, అంటే మనం ఒక బేబీని చూస్తే నార్మల్ బేబీనా IVF ద్వారా పుట్టిందా అని. ఇంకొకటి మన అంటే మదరు ఫాదర్లో ఏమన్నా జెనెటిక్ డిసీజెస్ ఉంటే న్యాచురల్ ప్రెగ్నెన్సీ వచ్చినా కానీ ఆ జెనెటిక్ ఇష్యూస్ అనేవి పాస్ ఆన్ అయ్యి అబ్నార్మల్ బేబీస్ పుట్టే అవకాశం ఉంది, అది అందరికీ తెలిసిందే. మనకు ఐవీఎఫ్లో కూడా మనం అదే జీన్స్, అదే ఫాదర్ జీన్స్, అదే మదర్ జీన్స్ క్యారీ అవుతాయి కాబట్టి అట్లానే వాళ్ళకి ఏమన్నా ఇష్యూస్ ఉంటే అదే జెనెటిక్ డిసీజెస్ మనకి ఎంబ్రియోలో వచ్చి సో అట్లానే పాస్ ఆన్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ మనకి IVF ప్రొసీజర్ పర్సే మనకి జెనెటిక్ అబ్నార్మాలిటీస్ అనేవి అస్సలు రావు. సో ఐవీఎఫ్కి వెళ్ళాము, మళ్ళీ నెక్స్ట్ ఆ బేబీకి కూడా మళ్ళీ ఫ్యూచర్లో పిల్లలు అవ్వాలి అంటే ఐవీఎఫ్కి వెళ్ళాలి అనేది ఎంత మాత్రము లేదు. మనకి IVF బేబీస్కి కూడా న్యాచురల్ ప్రెగ్నెన్సీతో కన్సీవ్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. సో IVF చేయించుకోవాలి అంటే బేబీస్ అన్హెల్దీగా పుడతారు అని ఎంత మాత్రం వరీ అవ్వాల్సిన అవకాశం అనేది మనకి లేదు.